హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ బ్లాగ్ వచ్చేసి షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇవాళ అయితే క్లాసెస్కి అటెండ్ అవ్వట్లేదు, ఎందుకంటే అక్క అయితే ఈవెంట్స్కి అయితే వెళ్తున్నారు. అక్క మేకప్ ఆర్టిస్ట్ కాబట్టి సో ఇంకా మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వెళ్తారనమాట. సో అందువల్ల అక్క ఇవాళ బిజీ, సో అందుకే ఇవాళ మా క్లాస్ లేదు. సో నిన్న మస్తు చెప్పారబ్బా, నిజంగా నాకైతే ఐరన్ బాక్స్ ఉంటే బాగుండేది, చక్కగా నేను ఇంట్లో ఉన్న శారీస్ మీద ట్రై చేసేదాన్ని అని అనిపించింది. సో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. నాకు నిన్నటికి చాలా మట్టికి అర్థమైంది, కానీ కొంచెం నిన్ననే కదా, ఒకసారే కదా, సో చేస్తూ చేస్తూ ఉంటే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే నేను ఏం కర్రీ చేస్తున్నానో చూపించిన. సో దొండకాయ కర్రీ అనమాట. సో ఈ దొండకాయ కర్రీలోకి నేను పోపు జీలకర్ర వేయడం మర్చిపోయాను, అది మ్యాటర్. ఇప్పుడు వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఫ్రెండ్స్ పిల్లల్ని అయితే రెడీ చేశాను. ఇవాళ సివిల్ డ్రెస్ అయితే వేసాను. మా సోను పాప చూడండి, సోనికి మోనికి సేమ్ డ్రెస్లు అనమాట, కలర్ వేరు. సో ఇంకా మా మోనే అయితే టిఫిన్ తింటుంది, పూరి తింటుంది. మా సోను పాప అయితే ఇప్పుడు కోట దగ్గరికి వెళ్ళి స్నాక్స్ అయితే పట్టుకొని వచ్చింది. సో ఇప్పుడు లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను, అయిపోయింది. ఇంకా వీళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి రావాలి.
Lunch box
నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇదిగోండి ఎవరిది వాళ్ళకైతే పెట్టి
lunch box.
అందులో ఒక బాక్స్ పో నాన్న పో, ఒకటి తినిపో, మళ్ళీ ఆకలి అవుతుంది. ఇవాళ పాలాంటి రాలేదు ఫ్రెండ్స్, పాలాంటి వస్తే తొందరగానే పాలు కాగపెట్టేసి బూస్ట్ వేసి ఇచ్చేదాన్ని. తినేసి రాపో, తినేసి తర్వాత చూపిద్దులే పోనీ అందాన్ని. వాటర్ బాటిల్స్ అక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఎప్పుడు చూసినా కామెడీ చేస్తాను కదమ్మా నేను.
నువ్వా?
ఉమ్.
అవును, ఎప్పుడు చూసినా కామెడీయే చేస్తుంది ఫ్రెండ్స్. టైం ఎంత అవుతుందో తెలుసా?
ఐదు ఐదు eight.
Eight thirty టూను. ఇప్పుడు మాట్లాడుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు?
ఫ్రెండ్స్ ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంట్లో పని చేసుకుందాం అనుకున్నా. మళ్ళీ ఒకటి గుర్తొచ్చింది ఏంటంటే నేను టెన్ థర్టీ లోపు వీడియో పెట్టాలి, ఇంకా వీడియో ఎడిటింగ్ చేయలే నేను. సో ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ అయితే చేసుకోవాలి. సో తీరా ఫోన్లో చూస్తే నాది ఐఫోన్ కదా, స్టోరేజ్ ఎక్కువ అయిందని మొత్తం వీడియోస్ మొత్తం డెలీట్ చేసేసి, డెలీట్ అయినవి కూడా ఇంకా స్టోర్ ఉంటాయి, సో అవి కూడా డెలీట్ చేసేసిన, అయినా అవ్వట్లేదు. ఇంకా యాప్లోకి వెళ్ళట్లేదు, మీ స్టోరేజ్ ఎక్కువగా ఉంది, యాప్లో మిమ్మల్ని ఎంట్రీ లేదనేసి చెప్తుంది. సో ఏం చేయాలి అనేసి మళ్ళీ ఎడిటింగ్ చేసి యాప్ని డిలీట్ చేసి మళ్ళీ చేసిన. మళ్ళీ అంటే ఇంతకుముందు నేను వీడియో మేకర్ అని, వీడియో గురు అని ఒక యాప్ యూస్ చేసేది. ఆ యాప్ ఏంటంటే ఈ ఐఫోన్లోకి రావట్లేదు. ఈ అసలు ఈ యాప్లు ఎక్కించుకోవడం ఏందో, ఏం చేసి ఏందో మా తమ్ముడిని అడిగితే, అక్క నీకు అందులో ఎడిటింగ్ వస్తుందో రాదో అక్క అనేసి అని అన్నారు. మళ్ళీ ఇంకేదైతే అదే అయింది, ఇంకా కైన్ మాస్టర్నే ఎక్కించుకుంటున్నాను, మళ్ళీ అదే డౌన్లోడ్ చేసిన. ఇప్పుడు మళ్ళీ ఎడిటింగ్ అయితే చేస్తున్నా. ఈ ఫోన్లో ఎడిటింగ్ చేద్దామని అనుకుంటే ఈ ఫోన్ అంత క్లారిటీ ఉండదు. ఈ ఫోన్లో ఎడిటింగ్ చేద్దామనేసి మళ్ళీ ఇంకా చూపిస్తున్నాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పని అయితే చేయాలి. ఇంకా నేను ఏ పని చేయలేదు, కూర్చున్నా వీడియో పెట్టడానికి. సో వీడియో అయితే పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా. నిన్న బాక్స్ ఫోల్డింగ్ వీడియో అయితే నేను చేసింది, అక్క క్లాసెస్ చెప్పినవి మొత్తం పెట్టాను. ఈ వీడియోలో అయితే ఇంకా మామూలుగా వెళ్ళట్లేదు కదా, ఇంట్లో పనులు, వ్లాగ్, సో ఇంట్లో సంబంధించినవి ఉంటాయి, ఓకేనా. కామెడీ చెప్తాను అవ్వమాకండి. సో నేను బట్టలు ఉతుకుతున్నా, ఇల్లు ఉడ్చేసా, బట్టలు ఉన్నాయి ఉతుకుతున్నా, సగం ఉతికాను. మా monu వాళ్ళ వైట్ షర్ట్స్ అలాగే ఫ్రాక్స్ ఉతికేటప్పుడు ఎందుకో ఫుల్ కళ్ళు తిరిగిపోయి ఆకలేసింది. అందుకే చేతులు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చి అన్నం తిని మళ్ళీ డ్యూటీ ఎక్కుదామని వచ్చానమాట. వాళ్ళ బట్టలు ఉతికేటప్పుడే ఎందుకు నాకు కళ్ళు తిరిగినాయి అంటే అంత మురుగున్నాయి. నిన్న వైట్ డ్రెస్ కదా, అది వేసుకొని పోయారు. ఎట్లా మురికి చేశారంటే అబ్బో ఘోరంగా చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆకలి అవుతుంది నాకు, ఒక ముద్ద తింటే బలం వచ్చింది కదా. సో ఇది ఇంతలా ఉన్నాను కదా, ఇది నాకు బలం బాగుంటుందని మీరు అనుకోవచ్చు, కానీ ఇది తింటే వచ్చిన ఒళ్ళు కాదు ఇది. నాలాంటి వాళ్ళు గాలి పీల్చుకున్నా లావైపోతారు, అలాగొచ్చిన ఒళ్ళు. సో ఇప్పుడైతే మనం ఒక ముద్ద తింటే శక్తి వచ్చిద్ది, బలం వచ్చిద్ది, మళ్ళీ మనం డ్యూటీ ఎక్కొచ్చు. నాకులాగా మీకు కూడా ఎవరైనా అన్నారా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు మనం ఏంటంటే దొండకాయ కూర వండాను కదా, దొండకాయ కూరలోకి ఒక ఆమ్లెట్ వేసుకుందాం, సరేనా? ఇదిగోండి ప్యాన్ పెట్టేశాను. సో నా భయం ఏంటంటే ఫ్రెండ్స్, పొయ్యి దగ్గరికి ఫోన్ తీసుకుని వెళ్తే ప్రాబ్లం అయిందని. అందుకే మనకేమో ట్రైపాడ్ లేదు. ఆయిల్, నా నెయిల్ పాలిష్ బాగుందా ఫ్రెండ్స్? బాగుంది కదా, కలర్ యూనిక్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఆల్రెడీ ఒకవైపు తిప్పేసాను అనమాట.
ఎందుకో ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఆమ్లెట్ మంచిగా ఫ్రై అయిపోయింది. అన్నం పెట్టేసుకొని ఒక ముద్ద తిందాం ఫ్రెండ్స్. ఇంకొక ముద్ద అన్నం అయితే తినేసి, చాలా బట్టలు ఉన్నాయి అన్నీ ఉతికేసి, బాగా వర్షాలు పడుతున్నాయిగా ఆరట్లేదు, అందుకే డ్రయర్లో వేసాను. సో మంచిగా నీళ్ళు మొత్తం పోయినాయి, సెవెంటీ పర్సెంట్ మొత్తం కొంచెం ఆరిపోయినాయి. సో ఇంకా మామూలుగా ఫ్యాన్ గాలికి బయట అలా వేసి అంట్లు కూడా తోమేసి, అసలు సాయంత్రానికి ఏం గిన్నెలు లేకుండా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఆరిన బట్టలు తీసుకొని వచ్చి అక్కడ పెట్టి నేనైతే ఫ్రెష్ అయ్యాను. సో ఇంకా నాకు ఓపిక అయితే అస్సలు లేదు ఫ్రెండ్స్. శారీస్ వచ్చినాయి, సో మన సబ్స్క్రైబర్స్ పంపించారు ప్రమోషన్కి. సో ఆ నెక్స్ట్ వీడియో అనేది నేను ఆ వీడియో అనేది నెక్స్ట్ పోస్ట్ చేస్తా, ఎవరు పంపించారనేసి. చాలా నీరసంగా ఉంది. సో టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా, రెండు అవుతుంది, ఫోర్ మినిట్స్ తక్కువ. సో ఇది వచ్చేసి ఇంకొక ఫోన్ అనమాట. సో ఇది ఈ ఫోన్లో చూస్తున్నా. ఇది అసలు ఎప్పుడు చూసినా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. ఇవాళ నాకు వీడియో ఎడిటింగ్కి కొంచెం అసలు ఏ మ్యాప్, ఇంతకుముందు నేను ఏ మ్యాప్స్ యూస్ చేసా అనేసి ఫోన్లో చూసి నేను ఇందులో సెర్చ్ చేస్తూ ఉంటే రావట్లేదు. ఈ ఐఫోన్ ఏంటో నా తలనొప్పి వచ్చింది ఫ్రెండ్స్. క్రోమ్ ఓపెన్ అవ్వట్లేదు, నా డెస్క్ టాప్ సైట్ ఓపెన్ అవ్వట్లేదు, నా ప్రొఫైల్ ఓపెన్ అవ్వట్లేదు. నాకు అసలు పిచ్చి రేగుతుంది. సో కొంచెం ఏదన్నా ఒకటి చేసి మా తమ్మునో ఎవరినో ఒకరితో పట్టుకొని <laughs> మొత్తం మంచిగా బ్యాక్ టు నార్మల్ చేసేయాలి. సో ఇంకా నేను స్నానం చేసి వచ్చి అలా పడుకొని పోయినా. ఎంత పనున్నా ఏదైనా కూడా ఫస్ట్ అయితే నేను పనంతా చేసుకొని స్నానం, రెండు పూటలు స్నానం చేయండి అయితే నేను ఉండను ఫ్రెండ్స్. నాకు అసలు మంచిగా అనిపించదు అనమాట. బాగా ఇంతకుముందు ఒక వన్ ఇయర్ బ్యాక్ పడుకుంటే ఫుల్ నిద్ర వచ్చేది మధ్యాహ్నం. కానీ ఇప్పుడు పడుకుంటే ఆలోచనలు, పిల్లల ఫీజు, ఇవి అన్నీ ఇంకా చాలా ఉంటాయి. ఫ్యామిలీ అంటేనే ఫైనాన్షియల్గా చాలా కావాలి కదా, ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా నేను చాలా హార్డ్ వర్క్ చెయ్యాలి, ఇవి మాకు సరిపోవు, ఇంకా నేను చెయ్యాలి ఏదో ఒకటి, ఖాళీ ఉండకూడదు, ఏదో ఒక ఇంట్లో పని చేసుకుంటూ ఉండాలి, నేను ఏదో చెయ్యాలి చెయ్యాలి అని ఉంటుంది. కానీ ఏది చేసినా దాని నుంచి ఏది ఇన్కమ్ అయితే రావట్లేదు. యూట్యూబ్ అంటారా, యూట్యూబ్ చేస్తూనే ఉన్నాను. సో అందులో నుంచి నాకు ఎక్కువ ఇన్కమ్ అయితే రావట్లేదు. ఎక్కువ ఇన్కమ్ ఒక నెలకు ఒక పదివేలు వచ్చినా చాలా, కనీసం ఐదు వేలు వచ్చినా చాలా, ఒక రెండు నెలలకు ఒక పదివేలు వచ్చినా చాలా అనుకున్నా. బట్ ఇప్పుడైతే ఒక ఆరు నెలలకు ఒక పదివేలు అలా వస్తున్నాయి. నేనే వీడియోస్ పెట్టట్లేదు, పెడితే మంచిగానే వైరల్ అవుతుందిలేండి. సో ఇక నుంచి అయినా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో శారీస్ అయితే అదిగోండి అక్కడ ఉన్నాయి, అదిగోండి అక్కడ ఉన్నాయి. సో ఒక సిస్టర్ అయితే పంపించారు. సో ఈ మంత్లో నా మ్యారేజ్ డే ఉంది, దాన్ని సెలబ్రేట్ చేసుకుంటానో చేసుకోనో అదంతా నాకైతే తెలియదు. నాకు తెలిసి మ్యాక్సిమం అయితే సెలబ్రేట్ చేసుకోను, ఎందుకంటే మీకు కూడా తెలుసు కదా. సో ఏమైద్దో మరి అప్పటికి మంచిగా చాలామంది చెప్తూనే ఉన్నారు సిస్టర్ ఏదైతే అదే అయింది, మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి, మర్చిపోండి అని అంటే, కానీ నేను కూడా ట్రై చేస్తున్నాను. అందుకే ఫ్రెండ్స్, అంటే కొంచెం పనిలో బిజీ అయిపోతే ఇంకా మనల్ని మనం మర్చిపోతామంటారు కదా. సో ఏదన్నా పని ఉండి మంచిగా బిజీ బిజీగా అయిపోతే బాగుంటుంది. ఇప్పుడు ఒక వన్ అవర్ దాకా ఖాళీగా ఉండాలి, ఇంకా ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి, చిక్క చికాకుగా కనిపిస్తుంది. అదే లేకుండా చక్కగా పనికి వెళ్ళిపోయి ఏదన్నా ఉంటే మనీ వస్తుంది, ప్లస్ ఆ మనీ వల్ల మన కిడ్స్కి ఇంట్లో చాలా యూజ్ ఉంటుంది కదా. సో అందుకే ఏదో ఒకటి నేర్చుకుందాం అనేసి శారీ బాక్స్ ఫోల్డింగ్ క్లాస్కి అయితే అటెండ్ అయ్యాను. సో ఆ సిస్టర్ వచ్చేసి ఇవాళ మ్యారేజ్ ఈవెంట్ ఉంది అనేసి వెళ్ళిపోయారనమాట. ఇవాళ అయితే లేరు, బహుశా రేపు ఉంటారనుకుంటా. రేపు క్లాస్ ఉన్నప్పుడు రేపు కూడా నేను అటెండ్ అవ్వాలి. సో నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు ఫ్రెండ్స్. మెయిన్ మైనస్ పాయింట్ ఏంటంటే అది ఐరన్ బాక్స్ లేదు. అది ఉంటే చక్కగా బెడ్ మీద పెట్టో ఎక్కడ పెట్టో టేబుల్ లేకపోయినా అడ్జస్ట్ చేసుకొని ట్రై చేసేదాన్ని. ఐరన్ బాక్స్ లేదు, కొనుక్కోవాలి. ఐరన్ బాక్స్ ఒకటి, మళ్ళీ క్లిప్పులు ఒకటి, మళ్ళీ ప్రొటెక్షన్ నెట్ ఒకటి, మళ్ళీ సెల్ఫీ అదేంటి ట్రైప్యాడ్ ఒకటి, ఇవన్నీ కొనుక్కొని పెట్టుకుంటే కొంచెం నాకు యూజ్ అవుతుంది అనమాట. ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా యూజ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు వచ్చే టైంలోపు కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి, వాళ్ళు కొంచెం నీరసంగా నలతగా ఉంది. బాయ్.